మంత్రుల ప్రసంగాలు, వాడి ప్రవర్తన ఎలా ఉండాలి అనే విషయం మనం ఈ వీడియోలో చర్చిద్దాం. రాజ్యాంగం అనేక విషయాల మీద స్పష్టంగా బహిరంగంగా విషయాలు చర్చించింది, నిబంధనలు రూపొందించిన విషయం మనకు తెలుసు. కానీ కొన్ని విషయాల్లో రాజ్యాంగం సైలెంట్గా ఉంది. ఒక కేసు సందర్భంగా సుప్రీంకోర్టులో వచ్చిన చర్చ ఏంటంటే, క్రిమినల్ నేర యాంటీసిడెంట్స్ అంటే అలాంటి చరిత్ర, నేర చరిత్ర ఉన్న వాళ్ళని మంత్రులుగా నియమిస్తున్నారు కాబట్టి అలాంటి వారిని నియమించకుండా ఒక ఆర్డర్ ఇవ్వండి అని సుప్రీంకోర్టుకు వచ్చినప్పుడు ఒక పెద్ద చర్చ జరిగింది, మనోజ్ నరోలా కేసు అని 2014లో. ఆ సందర్భంగా సుప్రీంకోర్టు అంబేద్కర్ గారి కొటేషన్స్ అంటే రాజ్యాంగ పరిషత్తులో డిబేట్స్ నడిచినాయి కదా, ఆ డిబేట్స్ నడిచినప్పుడు ఈ విధంగా ఒక నేర చరిత్ర ఉన్న వాళ్ళని మనం డిస్క్వాలిఫికేషన్ చేస్తే ఎలా ఉంటుంది అనే విషయం మీద చర్చ జరిగినప్పుడు డాక్టర్ అంబేద్కర్ గారు ఏం చెప్పారంటే, ఈ రాజ్యాంగం ప్రధానమంత్రి అనే పొజిషన్కి యాజ్ వెల్ యాజ్ ముఖ్యమంత్రి అనే పొజిషన్కి చాలా ప్రాధాన్యత ఇచ్చింది. ఎవరిని నియమించుకోవాలి, ఎలాంటి వ్యక్తులని మంత్రులుగా నియమించాలనే దానికి సంబంధించి వారిపై పూర్తి విశ్వాసం ఉంచి వారికి ఆ స్వేచ్ఛని ఇచ్చింది. కాబట్టి మనం ఆయనకు వదిలేద్దాం అలాంటి వాళ్ళని నియమించుకోవాలని. ఎందుకంటే వారందరూ కూడా ఎవరైతే ప్రధానమంత్రులు అవుతారో, ముఖ్యమంత్రులు అవుతారో, లేకపోతే రాజ్యాంగ పదవుల్లోకి వస్తారో వారందరూ కూడా రాజ్యాంగానికి అనుగుణంగా ప్రవర్తిస్తారు. రాజ్యాంగ సూత్రాలకి, రాజ్యాంగ విలువలకి, రాజ్యాంగ నైతికతకు లోబడి ప్రవర్తిస్తారు. కాబట్టి అన్నీ మనం రాయలేము. ముఖ్యమంత్రులకి, ప్రధానమంత్రులకి, శాసనకర్తలకి, అలాగే ప్రజలకి, వీళ్ళందరినీ పరిశీలిస్తున్న ప్రజలకు వదిలేద్దాము, వారిపై విశ్వాసం ఉంచుతాము అని చెప్పి చెప్పడం జరిగింది. దీన్నే డాక్ట్రైన్ ఆఫ్ కాన్స్టిట్యూషనల్ ట్రస్ట్ అంటారు. రాజ్యాంగం ఉన్నత పదవుల్లో ఉన్న వారిని విశ్వాసం పెట్టింది, ఉన్నవారిపై విశ్వాసం పెట్టింది. అందుకని ఈ డిస్క్వాలిఫికేషన్ అనేది మంత్రుల విషయంలో ఏర్పాటు చేయలేదు అనేది సుప్రీంకోర్టు దాంట్లో ఉటంకించడం జరిగింది. ఈ చర్చ ఇప్పుడు ఎందుకు వస్తుందంటే, ఎందుకు సుప్రీంకోర్టులో నేర చరిత్ర ఉన్న వాళ్ళని తీసేయాలి, లేకపోతే ఈ మధ్య ఇంకొక జడ్జిమెంట్లో మంత్రులు మాట్లాడిన దాన్ని వ్యాఖ్యలు చేస్తే, ఆ వ్యాఖ్యలు ప్రాథమిక హక్కులకు ఉల్లంఘన చేస్తే ప్రభుత్వం బాధ్యత వహిస్తుందా, ప్రభుత్వం నష్టపరిహారం ఇస్తుందా, ఇలాంటి చర్చలు కూడా రావటం జరుగుతుంది. అంటే ఉత్తరప్రదేశ్లో ఒక గ్యాంగ్ రేప్ జరిగితే ఇది గ్యాంగ్ రేప్ కాదు ఒక కుట్ర అని ఆడపిల్లల దాని మీద గౌరవానికి భంగం కలిగే విధంగా మాట్లాడినప్పుడు, ఇలాంటి విషయాలు ఆడవారికి వ్యతిరేకంగా మన రెండు విషయాలు సుప్రీంకోర్టుకు వచ్చినప్పుడు ఈ మంత్రుల వ్యాఖ్యలు, మంత్రుల ప్రవర్తన మీద చర్చకు రావడం జరుగుతుంది. అది కాకుండా అనేక రాష్ట్రాల్లో అనేక రకాలుగా మంత్రులు, ఆంధ్రప్రదేశ్లో కూడా ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు ఎలా మాట్లాడుతున్నారు అనే దాని మీద యూట్యూబ్లో, వీడియోల్లో, మీడియాలో చాలా పెద్ద చర్చ జరుగుతుంది. రాజ్యాంగ పదవుల్లో ఉండి ఆ విధంగా మాట్లాడచ్చా? విద్వేష ప్రసంగాలు చేయవచ్చా? మతాల మధ్య చిచ్చు పెట్టవచ్చా? మతాలను ఒక మతస్థుల్ని ప్రేరేపించి ఉద్రేకపరిచి ఇదే వారికి జరిగితే వీరు ఊరుకుంటారా అని చెప్పి ఇలాంటి ప్రసంగాలు చేయవచ్చా అనేది ఇప్పుడు ఒక ఆంధ్ర రాష్ట్రంలో ఒక పెద్ద చర్చలాగా ఉన్నది. కాబట్టి ఈ సందర్భంగా అసలు రాజ్యాంగం ఏం చెప్తుంది అనేది మనం తెలుసుకుంటే, అందుకని ఇలాంటి విషయాల పట్ల కూడా రాజ్యాంగం సైలెంట్గానే ఉన్నది. ఎందుకంటే విశ్వాసం, ఉన్నత పదవుల్లో ఉన్న వారి మీద విశ్వాసం, అలాగే ప్రజల మీద కూడా విశ్వాసం. అంబేద్కర్ గారి మాటల్లో ఏంటంటే ఇలాంటి విషయాలు ఏమన్నా ఉంటే చూస్తారు అని. ఇప్పుడు ఎందుకు రాజ్యాంగం ఉన్నత పదవుల్లో ఉన్నవాళ్ళు చేసే మొట్టమొదటి పని ఏంటి? ఆ పదవుల్లోకి వచ్చేటప్పుడు వాళ్ళు ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆ ప్రమాణ స్వీకారంలో ప్రధానమైన అంశం ఏంటి? మేము రాజ్యాంగానికి విశ్వసనీయత కలిగి ఉంటాము, అదేవిధంగా విధేయత కలిగి ఉంటాము. Faith is different from allegiance. Allegiance అంటే ఏంటి? లాయల్టీ. మేము దానికి కట్టుబడి ఉంటాము, విధేయులమై ఉంటాము అని చెప్పారు. అది ప్రమాణం. ఇంకొక నెక్స్ట్ సెంటెన్స్లో ఏమొస్తుంది? రెండుసార్లు ఇక్కడ రాజ్యాంగం అనే పదం మూడవ షెడ్యూల్లో ఉన్నటువంటి ఫార్మేట్ ఉంటుంది. మూడవ షెడ్యూల్లో రాజ్యాంగంలో ఈ ప్రమాణం ఎట్లా చేయాలనేది కేంద్ర మంత్రికి, జడ్జీలకి, ఇట్లా అందరికీ ఎవరికి ఏది అనేది ప్రమాణం ఫార్మేట్ ఉంటుంది. సో దాంట్లో మేము అందరికీ మంచి చేస్తాము రాజ్యాంగం ప్రకారం అని చెప్పి ఉంటుంది. సో ఆ విధంగా ఒకటి విశ్వాసం, రెండు ప్రమాణం, మూడవది రాజ్యాంగ విధేయత. అంటే రాజ్యాంగం పట్ల రాజ్యాంగ నైతికత, విధేయత కాదండి నైతికత, కాన్స్టిట్యూషన్ మొరాలిటీ. అంటే ప్రతి పౌరుడు కూడా ఈ దేశంలో రాజ్యాంగం యొక్క ప్రాథమిక సూత్రాలకి, విలువలకి, సిద్ధాంతానికి కట్టుబడి ఉండాలి. సరెండర్ అయ్యి బో డౌన్ అది జరిగి ఉండాలి. మెజారిటీ మైనారిటీ అనే సూత్రాలు కాకుండా కాన్స్టిట్యూషనల్ వాల్యూస్కి ఏదైతే ఉందో ఆ వాల్యూస్కి, ఆ మొరాలిటీకి ఉండాలి. సోషల్ ఆర్డరు, పబ్లిక్ మొరాలిటీ ఇవి కాదు, కాన్స్టిట్యూషన్ మొరాలిటీ ఇంపార్టెంట్ అనేది సుప్రీంకోర్టు అనేక సార్లు చెప్పడం జరిగింది. ఏంటి కాన్స్టిట్యూషన్ మొరాలిటీ అంటే? Strict adherence to principles. రాజ్యాంగం యొక్క సూత్రాలకి, సిద్ధాంతానికి, విలువలకి స్ట్రిక్ట్, కఠినంగా లోబడి ఉండటమే రాజ్యాంగం యొక్క విధేయత. ఇది ఎక్కడ ఉండాలి? పౌరుల్లో కాదు, పౌరుల్లో ఉండొద్దని కాదు, పౌరులతో కాకుండా మాత్రమే కాకుండా హయ్యెస్ట్ పోస్టుల్లో ఉన్నటువంటి అన్ని ఫంక్షనరీస్లో కూడా ఈ రాజ్యాంగ నైతికత అనేది ఉండాలి. ఆ నైతికత అనేది రాజ్యాంగానికి కట్టుబడి అనేది ఉంటే సమస్యలు తలెత్తవు. అందుకనే డాక్టర్ అంబేద్కర్ గారు ఏమంటారంటే, రాజ్యాంగ నైతికత అనేది ఒక సెంటిమెంట్ కాదు, అదొక కేవలం న్యాచురల్ సెంటిమెంట్ కాదు, దాన్ని కల్టివేట్ చేయాలి, దాన్ని ప్రజలకు నేర్పాలి. ఎవరు నేర్పాలి? హయ్యెస్ట్ ఫంక్షనరీస్లో ఉన్నవాళ్ళు ముందు వాళ్ళు నేర్చుకుని వాళ్ళు నేర్పాలి. వాళ్ళకే లేకపోతే ఇప్పుడు ఉన్న అనేక రాష్ట్రాల్లో గవర్నర్లు రాజ్యాంగం ప్రకారం నడుచుకోవట్లేదు. అది ఒక పెద్ద సమస్య. సుప్రీంకోర్టుకి గవర్నర్ల సమస్య పరిష్కరించడం, స్పీకర్ల సమస్యలు పరిష్కరించడం, స్పీకరు, గవర్నరు, రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతులు, మంత్రులు, ముఖ్యమంత్రులు వీళ్ళందరూ ఒక రాజ్యాంగ ఉన్నత పదవుల్లో ఉన్నారు. కానీ ఇప్పుడు సమస్య ఎక్కడ వస్తుంది? వీళ్ళతోనే సమస్య వస్తుంది. వీళ్ళే రాజ్యాంగ నైతికతకు కట్టుబడకపోవటం, రాజ్యాంగం ఏదైతే విశ్వాసం ఉందో ఇప్పుడు అదే కదా అన్ని కేసులు సుప్రీంకోర్టు, తమిళనాడు, కేరళ, తెలంగాణ, పంజాబు ఇలా అనేక రాష్ట్రాల గవర్నర్లు మేము కంటెంప్ట్ కోర్టు ధిక్కారం తీసుకుంటామని చెప్పి వార్నింగ్లు ఇచ్చిన తర్వాత బిల్లుల మీద సంతకాలు పెడుతున్నారు గవర్నర్లు. మీరు డిస్క్వాలిఫికేషన్ మీద చర్యలు తీసుకుంటారా లేదా అన్న తర్వాత చర్యలు తీసుకుంటున్నారు. సో ఈ రాజ్యాంగ నైతికత అనేది ఈ మంత్రులకి కూడా ఉంటుంది అని విశ్వాసంతో రాజ్యాంగకర్తలు అప్పుడు వీళ్ళు ఎలా ప్రవర్తించాలి, మంత్రులు ఏ విధంగా మాట్లాడాలి అనే దాని మీద చర్చ పెట్టలేదు, నిబంధనలు రూపొందించలేదు. కానీ వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఇది ఉన్నత పదవుల్లో ఉన్నవాళ్ళు ప్రజల డైలీ లైఫ్ మీద వాళ్ళు ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది కాబట్టి వారు మరింత జాగ్రత్తగా వారి వ్యక్తిగత జీవితంలో హయ్యెస్ట్ స్టాండర్డ్స్ ఉండాలి, వారి పర్సనల్ కాండక్ట్ కరెక్ట్గా ఉండాలి, రెస్పాన్సిబిలిటీగా ఉండాలి అని చెప్పి అనేక సార్లు అనేక సిద్ధాంతకర్తలు, రాజ్యాంగకర్తలు చెప్పిన విషయాన్ని ఈ మనోజ్ నరూలా కేసులో సుప్రీంకోర్టు ఉటంకించింది. అంటే వాళ్ళు అలాంటి ప్రవర్తన వాళ్ళు ఇప్పుడు రాజ్యాంగానికి కట్టుబడి ఉండాలి అన్నాం. రాజ్యాంగంలో ఏం చెప్పింది? 51 AE చూడండి, ఏఏ ఏం చెప్తుంది? రాజ్యాంగాన్ని ఐడియల్స్ కట్టుబడి ఉండాలి అనేది ఫస్ట్ది. అయితే బ్రదర్హుడ్, భిన్నత్వం ఉన్నది మన దేశంలో, వైవిధ్యం ఉన్నది మన దేశంలో, హెటిరోజెనిటీ, ప్లురాలిటీ ఉన్నది. ఇలాంటి దాన్ని ఏం చేయాలి? దీన్ని సపోర్ట్ చేయాలి అని చెప్పి చెప్తుంది. హార్మనీ పెంచాలి, బ్రదర్హుడ్, సోదరభావాన్ని పెంచాలి అని చెప్తుంది. కాబట్టి రాజ్యాంగ నైతికత అన్న అదే కదా, ఇంటిగ్రిటీ కాపాడాలి, దేశ సమైక్యత కాపాడాలి, ఇవన్నీ ప్రాథమిక విధుల్లో ఉన్నాయి భాగం. ప్రాథమిక విధులు ఒక సాధారణ పౌరుడి మీద ఉన్నటువంటి విధులు, మరి పదవుల్లో ఉన్న వాళ్ళ మీద ఉండవా? కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి వీళ్ళు ఆ విధంగా ప్రవర్తిస్తారు అనే విశ్వాసంతో మంత్రులు ఈ విధంగా చేయకూడదు, ఆ విధంగా చేయకూడదు, చేస్తే డిస్క్వాలిఫై అవుతారు, తొలగించబడతారని చెప్పి నిబంధన రూపొందించలేదు అని చెప్పి అంబేద్కర్ గారు చెప్పారు. మరి ఆ విధంగా ఏదైతే ఎక్స్పెక్టేషన్స్ రాజ్యాంగం పెట్టుకుందో, రాజ్యాంగకర్తలు పెట్టుకున్నారో, స్వతంత్ర పోరాట యోధులు పెట్టుకున్నారో, ఆ విధంగా మరి ఇప్పుడు ఈ మంత్రుల ప్రసంగాలు, ఈ మంత్రుల ప్రవర్తన ఉంటుందా? ఒకవేళ ఉండకపోతే ఏం చేయాలి అనేది ప్రజలు నిర్ణయించుకోవాలి. ఎందుకంటే ప్రజల మీద కూడా ఆ బాధ్యత ఉంది కాబట్టి. ఇప్పుడు ప్రమాణం కరెక్ట్ చేసి అది ఉల్లంఘించితే అది ఒక సీరియస్ ఇష్యూ. కోర్టులో కేసు ఒకసారి వికే సింగ్ అయిన కేంద్ర మంత్రి, ఆయన మాటలు హేట్ స్పీచ్ లాగా ఉన్నాయి, భారత ప్రభుత్వం పట్ల విద్వేషాన్ని పెంచే విధంగా ఉన్నాయి కాబట్టి ఆయన మీద చర్యలు తీసుకోవాలని సుప్రీంకోర్టులో ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ ఒక కేసు పడింది, PIL. ఆంధ్రప్రదేశ్లో కూడా అలాంటి పరిస్థితులు వస్తాయేమోనని, వీళ్ళ ప్రసంగాలు చూస్తే తొలగించే పరిస్థితి వస్తుందా అని పిలిచేస్తారేమోననే పరిస్థితుల్లో చర్చ జరుగుతుంది మీడియాలోను, యూట్యూబ్లోను. సో అందుకని ఆ ప్రమాణం అనేది చిన్న విషయం కాదు, చాలా బలమైనటువంటి విషయం. కర్ణాటకలో ప్రమాణం సరిగ్గా చేయలేదని 39 మంత్రుల మీద డిస్క్వాలిఫై చేయాలని ఒక కేసు పడింది. సో ఈ విధంగా ప్రమాణాలు చేసి బాధ్యత కలిగి ఉండి మరి ఎందుకు మతాల మధ్య చిచ్చు పెట్టేటట్టు మాట్లాడుతున్నారు? ఎందుకు రాజ్యాంగానికి విరుద్ధంగా రెండు వర్గాల మధ్య ద్వేషభావాన్ని పెంచేటట్లు మాట్లాడుతున్నారు అనేది ప్రజలు అబ్జర్వ్ చేసుకోవాలి. అలా చేయకూడదు అనేది రాజ్యాంగం చెప్పింది, అవి నేరాలు అని చెప్పింది. పర్టికులర్గా విద్వేష భావాల మీద ఇటీవల కాలంలో సుప్రీంకోర్టు అనేకసార్లు షహీన్ అబ్దుల్లా కేసులో స్పష్టంగా చెప్పింది. విద్వేష హేట్ స్పీచ్ అంటారు ఇప్పుడు. ఇవన్నీ కొత్త కొత్త పదాలు. ఈ హేట్ స్పీచ్లు కనుక మీరు చేసేటట్లయితే పోలీసులకి సుప్రీంకోర్టు డైరెక్షన్ ఏంటి? ఎటువంటి కంప్లైంట్ రాకపోయినా ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ కట్టండి, పోలీసులు డ్యూటీ అది, లేకపోతే కోర్టు ధిక్కారం కింద తీసుకుంటామని చెప్పి సీరియస్గా చెప్పడం జరిగింది. అశ్విని ఉపాధ్యాయ కేసులో అదే చెప్పారు, షహీన్ అబ్దుల్లా కేసులో అదే చెప్పారు.
అట్లాగే సుప్రీంకోర్టు అసలు మతం పేరుతో రాజకీయాలు చేస్తే అది కుదరదు, డిస్క్వాలిఫై అవుతాడని చెప్పి రిప్రజెంటేషన్, ఎన్నికల ప్రాతినిధ్యం పీపుల్స్ రిప్రజెంటేటివ్ యాక్ట్ ప్రకారం డిస్క్వాలిఫై చేయాలని చెప్పి అది కరప్ట్ ప్రాక్టీస్ కింద వస్తుందని చెప్పి అబ్రహాం సింగ్ కేసులో స్పష్టంగా చెప్పడం జరిగింది. మతాన్ని రాజకీయాల్లో ఉపయోగించకూడదు, విద్వేష ప్రసంగాలు చేయకూడదు. మరి ఈ విధంగా అనేక తీర్పులు ఉన్నప్పటికీ కూడా సతీష్ దేవగన్, అమీష్ దేవగన్ అనే కేసులో సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, బాధ్యత ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో, మినిస్టర్ పోస్టులో కానివ్వండి, ఫిల్మ్ స్టార్స్ కానివ్వండి, సెలబ్రిటీస్ కానివ్వండి, ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు హ్యావింగ్ మోర్ రెస్పాన్సిబిలిటీ, వాళ్ళు చాలా బాధ్యతగా ప్రవర్తించాలని చెప్పడం జరిగింది. సో ఇక్కడ నేను ఎందుకు చెప్తున్నానంటే, మంత్రులు ఎలా ప్రసంగించాలి, మంత్రులు ఎలా ప్రవర్తించాలి అనే దానికి ఉన్న గైడ్ లైన్స్ నేను ఇక్కడ ప్రస్తావిస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇది ఒక పెద్ద చర్చ జరుగుతుంది కాబట్టి, మత విద్వేషాలు పెంచేటట్టు మతాన్ని రాజకీయాల్లో వాడుకుంటున్నారనేది ఒక పెద్ద చర్చ కాబట్టి నేను రాజ్యాంగంలో ఉన్న అంశాలని చెప్పడం జరుగుతుంది. సో ఈ విధంగా ఉన్నటువంటి నిబంధనలకు, రాజకీయ నైతికతకి కట్టుబడి మరి ఏదైతే ప్రాథమిక విధుల మీద కాన్స్టిట్యూషన్ కమిటీ ఏం చెప్పింది? టాప్ టు బాటమ్ ప్రాథమిక విధుల గురించి పర్టికులర్గా సోదరభావం పెంచటము, మహిళలను గౌరవించటము, రాజ్యాంగ విలువలకు కట్టుబడి ఉండటము, కాంపోజిట్ కల్చర్ ఏదైతే మన దేశంలో ఉన్నదో. ఇప్పుడు రాజ్యాంగ నైతికత అంటే ఏంటి? రాజ్యాంగ నైతికత అనేది వేరు చేయట విధానాలను వ్యతిరేకిస్తుంది. Exclusory practices are contrary to constitutional morality. ఏంటి ఎక్స్క్లూజరీ ప్రాక్టీసెస్ అంటే ఏంటి? మహిళలు పూజలు చేయకూడదు, లేకపోతే అంటారు వాళ్ళు గుళ్ళోకి రాకూడదు. ఎక్స్క్లూజన్, సొసైటీలో నుంచి ఎక్స్క్లూడ్ చేసే నేచర్ మనది కాదు, మన భారతీయ సమాజం అది కాదు, మన భారతీయ రాజ్యాంగం అది కాదు. It is inclusive, మనది ఇంక్లూజివ్, హెటిరోజీనస్ని సపోర్ట్ చేస్తుంది. కాన్స్టిట్యూషన్ మొరాలిటీ అనేది డైవర్సిటీకి ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్గా ఉంటుంది. ప్లొరాలిటీని, మల్టీకల్చరలిజం ఉన్న దాన్ని గుర్తిస్తుంది, it recognises. అందుకనే ఎక్స్క్లూజరీ ప్రాక్టీసెస్ని ఇది వ్యతిరేకించడం జరుగుతుంది కాన్స్టిట్యూషన్ మొరాలిటీ అనేది. సో ఈ రాజకీయ నైతికతని కలిగి ఉన్న, రాజ్యాంగం మీద విధేయత ఉన్నా, లేకపోతే రాజ్యాంగ విశ్వాసం ఏదైతే పెట్టుకున్నారో రాజ్యాంగకర్తలు, ఆ విశ్వాసాన్ని మీద గౌరవం ఉన్నా, రాజ్యాంగకర్తల మీద గౌరవం ఉన్నా, ప్రాథమిక విధుల్లో ఉన్న ఇంకొక పాయింట్ ఏంటో తెలుసా? మనం ఎవరైతే మనకి స్వతంత్ర పోరాటంలో కొన్ని ఐడియల్స్ ఉన్నాయో, ఏదైతే ఆదర్శాలు ఉన్నాయో వాటిని గౌరవించాలి అని ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా ప్రతి డిపార్ట్మెంట్లో కూడా చర్చ జరగాలని, ఒక డే ఉండాలని, దాని మీద ప్రతిజ్ఞ తీసుకోవాలని చెప్పి ప్రాథమిక విధుల పట్ల. ఇప్పుడు రాజకీయాల్లో ఉన్నవాళ్ళు గంటకో మాట మాట్లాడటం, మరి అబద్ధాలు చెప్పటం, లేకపోతే ఇలాంటి నేరపూరితమైన ప్రసంగాలు చేయటం చేస్తే వారిని ఫాలో అయ్యే వాళ్ళు చట్టం మీద గౌరవం ఉంటుందా? వాళ్ళని అనుసరించే వాళ్ళు నేరాలు చేయకుండా ఉంటారా? దానికి వాళ్ళు చేయకూడదు, మన నాయకుడు ఇలా ఆదర్శంగా ఉన్నాడు అనే భావం వాళ్ళలో ప్రబలుతుందా? మరి వాటిని దృష్టిలో పెట్టుకునే మీకు ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి, మీ రీచ్ ఎక్కువ కాబట్టి మీరు మోర్ రెస్పాన్సిబిలిటీగా ఉండాలి అని చెప్పి సుప్రీంకోర్టు అనేక సార్లు చెప్పింది. రాజ్యాంగం అనేక సార్లు ఈ విషయాన్ని ప్రస్తావించడం జరిగింది చర్చల్లో కానీ వాటిలో కానీ. కనుక ఆ విధంగా రాజ్యాంగ విధేయత, రాజ్యాంగ నైతికత, రాజ్యాంగ ధర్మం, రాజ్యాంగ ఫిలాసఫీ ఇవి పాపులర్ కావాలి. బోర్డులు పెడతా ఉంటున్నారు, మానవత్వానికి బోర్డులు పెట్టండి. నడి రోడ్డు మీద మర్డర్లు జరుగుతున్నాయి, మరి వాటికి ఏమి మానవత్వం తగ్గిపోయింది అని చెప్పి దాని మీద మానవతా బోర్డులు ఎక్కడ కనపడతారు? రాజ్యాంగ ధర్మ బోర్డులు ఎక్కడ కనపడతారు? మానవ హక్కుల కమిషన్లు పనిచేయటం మానేసి ఈ రాష్ట్రాల్లో కొన్ని సంవత్సరాలు అయిపోయింది. కాబట్టి మానవతకు లేని బోర్డులు, మానవతకు లేని ధర్మాలు కాకుండా విద్వేషపూరిత ప్రసంగాలు చేయటాన్ని ఈ రాజ్యాంగం ఒప్పుకోదు. రాజ్యాంగం కానీ సుప్రీంకోర్టు తీర్పులు కానీ ఈ విధంగా ఉన్నాయి అని చెప్పటమే ఈ వీడియో యొక్క సారాంశం.